మన సినీ సెలెబ్రెటీస్ అందరూ ఈ ఏడాదిలో పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు. కొంతమంది సెలబ్రిటీస్ని పెళ్లి చేసుకుంటే మరి కొంతమంది వాళ్ళ చిన్ననాటి స్నేహితులను వివాహం చేసుకున్నారు. మన టాలీవుడ్లో ఏ వైపు చూసినా ఈ ఏడాదిలో పెళ్లిళ్ళ సీజన్ నడిచింది. ఇంతకీ ఎవరెవరు ఈ ఏడాదిలో వివాహం చేసుకున్నారో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రకుల్ ప్రీత్ సింగ్ స్టార్ హీరోయిన్ అయిన రకుల్ ప్రీత్ సింగ్ గారు ఈ ఏడాదిలో వివాహం చేసుకున్నాడు. నటుడు మరియు నిర్మాత అయిన జాకీ భగ్నాని ఈమె ప్రేమించి వివాహం చేసుకున్నారు. మూడేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట పెళ్లితో ఒక్కటయ్యారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన గోవాలో వీరి పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. వీరి పెళ్లి రెండు సాంప్రదాయాల్లో జరిగింది. పంజాబీ ఆనంద్ కరాజ్ మరియు సింధు సాంప్రదాయాల్లో వీరి పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లికి గాను కొంతమంది సినీ సెలెబ్రెటీస్ కూడా హాజరయ్యారు. రకుల్ మరియు జాకీ భగ్నాల పెళ్లి ఫోటోలు ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. Aishwarya Sarja star hero action king Arjun Sarja గారి కూతురు అయిన ఐశ్వర్య సర్జా ఈ ఏడాదిలోనే వివాహం చేసుకున్నారు. తమిళ యంగ్ హీరో అయిన ఉమాపతితో ఈమె వివాహం జూన్ పదవ తేదీన జరిగింది. చెన్నైలోని శ్రీ యోగాంజనేయ స్వామివారి గుడిలో ఈ జంట వివాహం చేసుకున్నారు. ఈ వేడుకకు గాను సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట ఇరు కుటుంబాలను ఒప్పించి ఒక్కటయ్యారు. ఐశ్వర్య ఉమాపతి గత ఏడాదిలో అక్టోబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ ఏడాదిలో వీరు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఐశ్వర్య ఉమాపతిల వెడ్డింగ్ ఫోటోలను ఇప్పుడు చూసేయండి. వరలక్ష్మి శరత్ కుమార్ కోలీవుడ్ నటి అయిన వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఈ ఏడాదిలో వివాహం చేసుకున్నారు. ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్ అయిన నికోలస్ సచ్దేవ్ని ఈమె వివాహం చేసుకున్నారు. థాయిలాండ్లో ఈ జూలై రెండవ తేదీన వీరి పెళ్లి జరిగింది. ఈ పెళ్లిలో శరత్ కుమార్ అండ్ రాధిక గారు సందడి చేశారు. పెళ్లి తర్వాత చెన్నైలో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఈ రిసెప్షన్కి గాను టాలీవుడ్ మరియు కోలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ హాజరయ్యారు. హీరో హీరోయిన్గా తన కెరీర్ని మొదలుపెట్టారు వరలక్ష్మి శరత్ కుమార్ గారు. ఆ తర్వాత హీరోయిన్ రోల్స్ పక్కన పెట్టి పవర్ఫుల్ లేడీ విలన్గా పాపులర్ అయ్యారు. ఎన్నో ఏళ్ళుగా ఈ జంట ప్రేమలో ఉండి ఈ ఏడాదిలో ఒక్కటయ్యారు. వీరి పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి.
రహస్య గోరఖ్. టాలీవుడ్లో రాజావారు రాణిగారు మూవీ ద్వారా హీరోయిన్ రహస్య గోరఖ్ తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. ఈ మూవీలో రహస్య గోరఖ్కి జంటగా కిరణ్ అబ్బవరం గారు నటించారు. ఈ మూవీ చేస్తుండగా ఈ జంట ప్రేమించుకున్నారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఈ జంట పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. కర్ణాటకలోని కూర్గులో కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. రహస్య గోరఖ్ల బంధువులందరూ కూర్గులో ఉండడం వల్ల అతి తక్కువ మంది సమక్షంలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. రహస్య గోరఖ్ కిరణ్ అబ్బవరంల పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. శ్రీలలిత. ఈ ఏడాదిలో సింగర్ శ్రీలలిత కూడా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. శ్రీలలిత పేరు వినగానే అందరికీ పాడుతా తీయగా గుర్తొస్తుంది. శ్రీలలిత తన చిన్నతనం నుండే పలు ఛానల్స్లో వచ్చిన పాడుతా తీయగా, బోల్ బేబీ బోల్ వంటి షోస్లో పాల్గొన్నారు. రీసెంట్గా ఏప్రిల్ నెలలో శ్రీలలిత గారు శ్రీరామ్ అనే వ్యక్తితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ ఆగస్టు నెలలో శ్రీలలిత పెళ్లి చేసుకున్నారు. శ్రీలలిత గారు తన వెడ్డింగ్ ఫోటోలను తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. శ్రీలలిత శ్రీరామ్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు కూడా ఇప్పుడు చూసేయండి. పూజా కన్నన్. న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి గారి సిస్టర్ అయిన పూజా కన్నన్ కూడా ఈ ఏడాదిలో వివాహం చేసుకున్నారు. చెన్నైలోని ఊటీలో ఈ సెప్టెంబర్ ఐదవ తేదీన ఈమె పెళ్లి చేసుకున్నారు. పూజా కన్నన్ తన క్లోజ్ ఫ్రెండ్ అయిన వినీత్ శివకుమార్ను వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి నీలగిరి కొండల్లోని బడగా అనే పురాతన సాంప్రదాయాల ప్రకారం జరిగింది. పూజా కన్నన్ పెళ్లిలో సాయి పల్లవి గారు సందడి చేశారు. నటి పూజా కన్నన్ కూడా హీరోయిన్గా మూవీస్లో నటించారు. పూజా కన్నన్ అండ్ వినీత్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరిప్పుడు చూసేయండి. హీరో నితిన్ గారు నటించిన మూవీ లై. ఈ మూవీతో హీరోయిన్గా మేఘా ఆకాష్ గారు పరిచయం అయ్యారు. ఈమె చెన్నైలో పుట్టి పెరిగారు. మేఘా ఆకాష్ గారు ఈ ఏడాదిలోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఈ ఈ ఏడాది సెప్టెంబర్ పదిహేనవ తేదీన మేఘా ఆకాష్ తన క్లోజ్ ఫ్రెండ్ అయిన సాయి విష్ణుని పెళ్లి చేసుకున్నారు. చెన్నైలో వీళ్ళిద్దరి వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య ఇద్దరు వివాహం ఘనంగా చేసుకున్నారు. పెళ్లికి ముందు ఏర్పాటు చేసిన రిసెప్షన్కి గాను పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. మేఘా ఆకాష్, సాయి విష్ణుల బ్యూటిఫుల్ వెడ్డింగ్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి.
హీరో సిద్ధార్థ్. సిద్ధార్థ్ అండ్ అదితిరావు హైదరి గారు ఈ ఏడాదిలోనే పెళ్లి చేసుకున్నారు. సౌత్ ఇండియన్ సాంప్రదాయ పద్ధతిలో వీరిద్దరూ వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య చాలా సింపుల్గా వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామివారి ఆలయంలో వీళ్ళ పెళ్లి జరిగింది. సిద్ధార్థ్ అతిథి చాలా కాలంగా ప్రేమలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరికీ నిశ్చితార్థం జరిగింది. రీసెంట్గా పెళ్లి బంధంతో ఈ జంట ఒక్కటయ్యారు. దాదాపు ఈ జంట మూడేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకొని ఒక్కటయ్యారు. సిద్ధార్థ అతిథి గార్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. మన టాలీవుడ్ యంగ్ హీరో విశ్వంత్ కూడా ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన వివాహం చేసుకున్నారు. కేరింత మూవీతో ఫేమస్ అయిన వారిలో విశ్వంత్ కూడా ఒకరు. తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పి భావన అనే అమ్మాయితో వివాహం చేసుకున్నారు విశ్వంత్. ఈ ఏడాది ఆగస్టులో వీరు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఈ జంట ఒక్కటయ్యారు. వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని ఫోటోలు విశ్వంత్ షేర్ చేశారు. ఆ ఫోటోలని మీరు కూడా ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. క్రిష్ జాగర్లమూడి. టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి ఈ ఏడాదిలో రెండవ వివాహం చేసుకున్నారు. కొద్ది కాలంగా ప్రేమిస్తున్న డాక్టర్ ప్రీతి చల్లాని క్రిష్ గారు వివాహం చేసుకున్నారు. ఈ ఏడాది నవంబర్లో చాలా సింపుల్గా ఈ జంట ఒక్కటయ్యారు. వీరిద్దరికీ ఇది రెండవ వివాహమే. క్రిష్ ప్రీతిల వెడ్డింగ్ ఫోటోలని ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. శ్రావ్య వర్మ. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మేనకోడలు అయిన శ్రావ్య వర్మ వివాహం చేసుకున్నారు. బ్యాడ్మింటన్ స్టార్ కిదాంబి శ్రీకాంత్తో ఈమె ఏడడుగులు వేశారు. టాలీవుడ్లో సెలబ్రిటీస్కి స్టైలిష్ ఫ్యాషన్ డిజైనర్గా శ్రావ్య గారు వర్క్ చేస్తారు. ఈ ఏడాది నవంబర్ పదకొండున హైదరాబాద్లో వీరి వివాహం జరిగింది. వీరి పెళ్లికి గాను పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. శ్రావ్యవర్మ శ్రీకాంత్ల వెడ్డింగ్ ఫోటోలను ఇప్పుడు చూ రమ్య బెహరా. తెలుగు సింగర్స్ అయిన రమ్య బెహరా, అనురాగ్ కలకుర్నిలు వివాహం చేసుకున్నారు. ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా కుటుంబ సభ్యుల మధ్య వీరి వివాహం జరిగింది. కొన్నాళ్లుగా వీరు ప్రేమలో ఉండి ఇప్పుడు ఈ ఏడాది నవంబర్ పద్నాలుగున ఒకటయ్యారు. వీరి పెళ్లి హైదరాబాద్లో జరిగింది. అనురాగ్ కలకుర్ని, రమ్య బెహరాల పెళ్లి ఫోటోలేవి అంతగా బయటికి రాలేదు. కేవలం ఒక్క ఫోటో మాత్రమే వైరల్గా మారింది. మీరు కూడా ఆ ఫోటోని ఈ వీడియోలో చూశారు. సుబ్బరాజు గారు. మన టాలీవుడ్లో విలన్గా గుర్తింపు తెచ్చుకున్న వారిలో సుబ్బరాజు కూడా ఒకరు. ఈ ఏడాదిలో సుబ్బరాజు కూడా పెళ్లిపీటలెక్కారు.
సుమారు నలభై ఏడు ఏళ్ల వయసులో ఈయన స్రవంతి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఈ ఏడాది నవంబర్ ఇరవై ఆరవ తేదీన వీరి పెళ్లి జరిగింది. ఎటువంటి హడావిడి లేకుండా చాలా తక్కువ మంది సమక్షంలో ఈ జంట ఒక్కటయ్యారు. సుబ్బరాజు స్రవంతిల పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో మీరిప్పుడు చూసేయండి. నాగచైతన్య. కింగ్ నాగార్జున గారి కొడుకు అయిన నాగచైతన్య గారు కూడా ఈ ఏడాదిలోనే పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది డిసెంబర్ నాలుగవ తేదీన నాగచైతన్య గారు హీరోయిన్ శోభితా ధూళిపాల గారిని వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా గ్రాండ్గా జరిగింది. వీరి పెళ్లికి గాను ఇరు కుటుంబ సభ్యులు, దగ్గుబాటి ఫ్యామిలీ సందడి చేశారు. ఈ ఏడాది ఆగస్టులోనే వీరి నిశ్చితార్థం జరిగింది. ఇప్పుడు ఈ డిసెంబర్లో ఈ జంట ఒక్కటయ్యారు. నాగచైతన్య గారు సమంతతో విడాకులు అయ్యాక ఒంటరిగా ఉన్నారు. కొంతకాలంగా శోభితా గారితో ప్రేమలో ఉండి ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు ఈ జంట. వీరి పెళ్లి చాలా సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. నాగచైతన్య శోభితా గార్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. Director Sandeep Raj. Colour photo movie director Sandeep Raju గారు కూడా ఈ ఏడాదిలోనే వివాహం చేసుకున్నారు. హీరోయిన్ చాందినీ రావుని ఈయన వివాహం చేసుకున్నారు. ఈ డిసెంబర్ ఏడవ తేదీన ఈ జంట ఒక్కటయ్యారు. కలర్ ఫోటో మూవీలో చాందినీ రావు కూడా ఓ చిన్న పాత్రలో నటించారు. వీరిద్దరూ కొన్నాళ్లుగా ప్రేమలో ఉండి ఇప్పుడు ఇరు కుటుంబాలని ఒప్పించి ఒక్కటయ్యారు. వీరి పెళ్లికి గాను కలర్ ఫోటో మూవీ టీం అంతా కూడా హాజరయ్యారు. సందీప్ అండ్ చాందినీ రావుల బ్యూటిఫుల్ వెడ్డింగ్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. సాయి కిరణ్. అప్పట్లో నువ్వే కావాలి, ప్రేమించు మూవీస్లో నటించిన సాయి కిరణ్ గారు ఇప్పుడు బుల్లితెర సీరియల్స్తో బిజీగా ఉన్నారు. తన తోటి నటి అయిన స్రవంతిని సాయి కిరణ్ గారు ఈ ఏడాదిలో వివాహం చేసుకున్నారు. ఈ డిసెంబర్ తొమ్మిదవ తేదీన వీరు గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. కోయిలమ్మ సీరియల్లో నటిస్తుండగా వీరిద్దరూ ప్రేమించుకున్నారు. దాదాపు ఇప్పుడు నలభై ఆరు ఏళ్ల వయసులో ఈయన రెండో వివాహం చేసుకున్నారు. స్రవంతి సాయి కిరణ్ల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. మన జూనియర్ మహానటి అయిన కీర్తి సురేష్ గారు కూడా ఈ ఏడాది చివరిలో వివాహం చేసుకున్నారు. తన చిన్ననాటి స్నేహితుడైన ఆంటోనీని ఈమె వివాహం చేసుకున్నారు. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గోవాలో వీరి పెళ్లి చేసుకున్నారు. ఈ డిసెంబర్ పన్నెండున వీరి వివాహం అంగరంగ వైభవంగా గోవాలో జరిగింది. ఈ జంట హిందూ సాంప్రదాయంలో మరియు క్రిస్టియన్ పద్ధతిలో వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లికి గాను పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. కీర్తి అండ్ ఆంటోనీల పెళ్లి ఫోటోలు ఇప్పుడు చూసేయండి.
ప్రముఖ సంగీత దర్శకుడైన కీరవాణి గారి చిన్న కొడుకు శ్రీ సింహ వివాహం చేసుకున్నారు. ఈ డిసెంబర్ పద్నాలుగున దుబాయ్లో వీరి వివాహం జరిగింది. సీనియర్ నటుడు అయిన మురళీమోహన్ గారి మనవరాలు రాగమాగంటితో శ్రీ సింహ ఏడడుగులు వేశారు. ఆరేళ్లుగా ప్రేమించుకుంటున్న ఈ జంట ఇప్పుడు ఒక్కటయ్యారు. శ్రీసింహ మత్తు వదలరా అనే మూవీలో హీరోగా నటించారు. శ్రీసింహ రాగాల వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. చూశారుగా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రేమించి వివాహం చేసుకున్న సెలబ్రిటీస్ని. ఈ ఏడాది మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ నడిచింది. మన సెలబ్రిటీస్ అందరూ బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.